తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ వేడుక అని కని మున్సిఫ్ మెజిస్ట్రేట్లు నల్లాల వెంకట సచిన్ రెడ్డి రామగిరి స్వారిక అన్నారు. ఈ మేరకు గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి అదనపు జిల్లా న్యాయస్థానం ఆవరణలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలలో ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. ఇక ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పువ్వులనే దేవతలుగా భావించి పూజించే మహత్తర వేడుక బతుకమ్మ అన్నారు. సందర్భంగా అనంతరం మహిళా న్యాయవాదులు సిబ్బందితో కలిసి న్యాయమూర్తి బతుకమ్మ వేడుకలో పాల్గొన్నారు.
శ్రీధర్ అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దసరా. దసరా ఇక్కడ ముందే కనిపిస్తుంది. అందరూ అడ్వకేట్స్ చాలా అంటే కలర్ఫుల్గా వచ్చారు. ఇక్కడ అందరూ అడ్వకేట్స్తో అంటే గోదావరిఖనిలో ఇలా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అందరికీ హ్యాపీ దసరా.